Ibrahimpatnamలోని గురునానక్ యూనివర్సిటీలో కొత్త బ్యాచ్ విద్యార్థులను welcome చెబుతూ మొదటి ఓరియంటేషన్ డే నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హైదరాబాద్లోని జెంటియన్స్ సీఈఓ బాలాజీ శ్రీనివాస్ హాజరయ్యారు. మారుతున్న కాలానికి అనుగుణంగా ఆవిష్కరణల ప్రాముఖ్యతను ప్రతి ఒక్క విద్యార్థి తెలుసుకోవాలని ఈ సందర్భంగా ముఖ్య అతిథి శ్రీనివాస్ తెలిపారు. జిఎన్యూలో కొత్తగా చేరిన విద్యార్థులను గురునానక్ సంస్థల వైస్ చైర్మన్ సర్దార్ గగన్దీప్ సింగ్ కోహ్లీ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Orientation program is for the parents who are admitting their sons or daughters into the university that has been started. So it has been a great pleasure to have more than 1,000 students join in the first year itself. This shows the caliber of the faculty of GNU as well as the industry connects that they have to get into this level. I wholeheartedly congratulate them for having a very great admission here this time.
Nanak University first day orientation day program Guru Nanak University start చేసిన ఈరోజు గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణకు చాలా ధన్యవాదాలు చేస్తున్నాను నా సైడ్ నుంచి for approving the gazette and approving the bill. So ఈరోజు ఫస్ట్ డే గురునానక్ యూనివర్సిటీకి అబౌట్ 1000 స్టూడెంట్స్ జాయిన్ అయింది యూనివర్సిటీలో వేరియస్ ప్రోగ్రామ్స్లో. ఇప్పుడు ఫస్ట్ డే యూనివర్సిటీ స్టార్ట్ చేస్తున్నా ఈరోజు. Thank you.
ఎక్కడ జాయిన్ చేద్దామని మేము అలా అడుగుతూ ఉంటే మా పాప జాబ్ చేస్తుందండి. వాళ్ళ కొలీగ్స్ చెప్పారు గురునానక్ బాగుందండి, అక్కడ జాయిన్ చేయండి అన్నారు. ఇయర్ ఫస్ట్గా యూనివర్సిటీ స్టార్ట్ చేశారంటే సరే కేరింగ్ ఉంటుంది కదా, మంచిగా చెప్తారు కదా, కేరింగ్ ఉంటుందని మేము దీన్ని ఎంచుకున్నాం అనమాట. అందుకని గురునానక్లో జాయిన్ చేయాలని వచ్చాము. కానీ ఇవాళ మాకు రిసీవింగ్ కానీ అంతా చాలా బాగుంది. వాళ్ళు చెప్పే విధానం కానీ అంతా మంచిగా అనిపించింది మాకు.
మా అమ్మాయి కోసం ఇక్కడ జాయిన్ చేయడానికి వచ్చాను. ఇక్కడ చాలా పెద్ద యూనివర్సిటీ ఇది. అలా ఉంది. ఈ సంవత్సరం యూనివర్సిటీ కొత్తగా ప్రారంభమైంది. అలానే దీంట్లో ఎడ్యుకేషన్ కూడా నేను 20 ఇయర్స్గా వింటున్నాను, చూశాను. మా కజిన్స్ వాళ్ళ పిల్లలు కూడా దీంట్లోనే చదివారు. సో that నేను దీంట్లో జాయిన్ చేయడం జరిగింది.